పూరీలండి, పూరీలు కాంబినేషన్ ఏం చేద్దాం? పూరీ చేస్తున్నా కానీ ఏం పెట్టుకొని తిందాం, ఆలుగడ్డనా పప్పా ఇదా అని ఆలోచించి వెరైటీగా మామిడికాయ పెట్టుకొని తిందామని ఆలోచించానండి. చక్క మామిడికాయని బాగా రఫ్ చేసి పక్కల గిన్నెలకు తీసి పక్కన పెట్టుకోవాలండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చక్క గోధుమ పిండిని మంచి ఉప్పు కొంచెం నీళ్ళు పోసి బాగా కలిపి పక్కన పెట్టుకొని చక్కగా ఒక గిన్నె పెట్టి వేడెక్కాక ఉండలుగా చేసుకొని చక్కగా లాటుకోవాలండి. లాటుకొని వేడైన నూనెలో వేసుకుంటే మంచిగా బొగ్గున పొంగుతాయండి. పిండి పిసికేటప్పుడు అందరు పాలు నూనె అవన్నీ పోస్తారు. నేనైతే ఏం పోయానండి. ఏం పోయకుండా మంచిగా ఇట్లా పొంగుతాయి. చక్కగా వేడి వేడిగా పూరీలని మామిడికాయ పూరీలండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, తినడానికి ఈజీగా ఉంటుంది. ఏదో పెద్ద పెద్ద ప్రాసెస్ చేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మామిడికాయ పూరీలు. నేను మా శ్రీవారికి.